చేస్తుంది. నవరత్నాలు, అవి నవరత్నాలు కదా, నవ మోసాలు. ఒక మాట చెప్పాడు, మద్యపాన నిషేధం చేస్తేనే మీ ఓటు అడగతా. చెప్పాడా లేదా? మద్యపాన నిషేధం చేశాడా? ఏం చెప్పాడు? మద్యపాన నిషేధం చేయకుండా రేట్లు పెంచుకుంటూ పోతా, నా కమిషన్లు పెంచుకుంటూ పోతా, మీరు తాగడం మానేస్తారండి, మీరు తాగకపోయినా ఈ విషయం నేను చెప్తా ఉంటా, నాటకాలు ఆడతానని చెప్పి చేశావు. నేను అడుగుతున్నా నిన్ను, ఎవడిచ్చాడు నీకు ఈ అధికారం? మద్యం పైన తాకట్టు పెట్టి 25,000 కోట్ల రూపాయలు అప్పు తెస్తావా? అంటే మీరు జీవితాంతం తాగాలనా? తాగి ఆయన చేసిన అప్పులు మీరు కట్టాలనా? ఆయన ఎటు పోతాడు? రేపు ఉండడు, దాని అప్పులు ఎవరు కడతారు? 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసే పరిస్థితికి వచ్చాడు. 13 లక్షల కోట్లకు వడ్డీ కట్టాలి, ఆయన చేసిన బకాయిలు కట్టాలి, మళ్ళా ఆదాయాన్ని సంపాదించి మీ అభివృద్ధి చేయాలి. ఆ సత్తా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను ఇంకొక విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. సంక్షేమం సంక్షేమం అంటున్నాడు, పేదవాళ్ళను ఉద్ధరించాలంటున్నాడు. తెలుగుదేశం పార్టీ హయాంలో 19.15% బడ్జెట్లో ఖర్చు పెట్టాం 5 ఏళ్లు. నువ్వు పెట్టింది 15.80%. ఏది సంక్షేమం? మాది సంక్షేమం, నీది సంక్షోభం అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అన్ని విదేశ విద్య కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అన్ని పెళ్లి కానుకలు కానీ, కడాన పేదవాడికి కడుపు నిండా తిండి పెట్టే అన్నా క్యాంటీన్ని మూసేశాడా లేదా? తమిళనాడులో అమ్మా క్యాంటీన్ ఉందా లేదా? మీ కోపం రాదు, వస్తే మీరు కూడా జైలు పోతారు. ఎవరన్నా అడిగితే పోలీసులు వస్తారు, ముందు కేసు పెడతారు. భయపడితే కేసు లేదు, సరెండర్ అయితే కేసు లేదు, ఒకవేళ గట్టిగా అడిగితే సిబిసిఐడి వస్తారు, ఎత్తకపోయి లోపల పెట్టేస్తారు. అందరినీ భయభ్రాంతులు చేసి మీరే కాదు నన్ను కూడా చేయగలిగారంటే ఎంత ధైర్యం ఉండాలి ఈ సైకోకని అడుగుతున్నా.
కానీ నేను భయపడను. 2003లో బ్రహ్మోత్సవ సందర్భంగా వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు ఇవ్వడానికి పోతుంటే అలిపిరి గేట్ దగ్గర నా మీద 23 క్లేమోర్ మైన్స్ ని బ్లాస్ట్ చేశారు. నా కారులో గోపాలకృష్ణారెడ్డి గారు కూడా ఉన్నాడు ఆ రోజు. మమ్మల్ని కాపాడింది సాక్షాత్ వెంకటేశ్వర స్వామి దిగి వచ్చి మమ్మల్ని కాపాడాడు. అలాంటి దీనికే భయపడినప్పుడు దీనికి భయపడే సమస్య లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరు ఒక్కసారి చూడండి, బాధుడే బాధుడు. పెట్రోల్ డీజిల్ పెరిగింది, మద్యం పెరిగింది, కరెంటు ఛార్జీలు పెరిగాయి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగాయి, చెత్త పన్నేశాడు. ఇంకో పక్క బాధుడు మీద బాధుడు, ఇంకో పక్క నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయినాయి. పేదవాడి జీవితమే గగనమయ్యే పరిస్థితి వచ్చింది. పోనీ ఈయనేమైనా పెట్టాడంటే స్కాముల కోసం స్కీములు. అందులో మీరు చూస్తే జే బ్రాండ్ మద్యంలో ఇసుకలో కూడా తయారు.